ఓటీపీలు చెప్పొద్దు ఇదని చెప్పి, అయినా కొంతమంది ఓటీపీ చెప్తా వస్తున్నారు. రెగ్యులర్గా ఎవరు ఊరికనే ఫ్రీగా ఎవరో డబ్బులు ఎవరు జాగ్రత్తగా అలా చేసుకోవద్దని కూడా చాలా రోజుల నుండి క్యాంపెయిన్స్ రన్ చేస్తున్నాం. సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఈవెన్ బ్యాంకులు కూడా, బ్యాంకులు మీ ఓటీపీలు అడగవు ఇవ్వద్దని ఎస్ఎంఎస్లు వస్తున్నాయి. సో ప్రజలకు కూడా this is regular basis మీద అవేర్నెస్ గవర్నమెంట్ సైడ్ నుండి క్రియేట్ చేస్తున్నారు. ఎక్కడ గవర్నమెంట్ సైడ్ నుండి క్రియేట్ చేయకుండా ఉన్నది ఏం లేదు. ఇప్పుడు యాజ్ అ పర్సన్ మనకు కూడా ఉండాలి కదా. అదే ఊరికనే డబ్బులు రావు, నా దగ్గర డబ్బులు లేకే నేను ఐదు వేలకు పని చేయడానికి రెడీ అవుతున్నాను. మళ్ళీ నేను ఐదు వేలు జీతం తీసుకునే వాడి దగ్గర ఇంకోటి ముప్పై వేలు ఎదురు కట్టమని అడుగుతుంటే కామన్ సెన్స్ కదా. ఆ ముప్పై వేలు ఉంటే అదేదో నేనే ఆరు నెలలు బతుకుతాను కదా, ఆడికి ఎందుకు కట్టాలని ఆలోచించాలిగా. అది లేకుండా వాడికి ముప్పై వేలు కట్టి మళ్ళా ఇంకోటి నీకు జీతం ఇంకా జీతం ఇవ్వాలంటే ఇంకో యాభై వేలు కట్టమని, దానికోసం ఇంకో యాభై వేలు కట్టి, సో ఇదంతా అవగాహన లేమని కూడా అనలేము. కొన్ని షేర్ మార్కెట్లో పెడతామంటే అసలు ముక్కు మొహం తెలియనోడు వాట్సాప్లో అడిగితే అది వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో యాడ్ చేస్తే, సో ఆ దాంట్లో వాట్సాప్ గ్రూప్లో ఏముంది, మీరు నలుగురే ఉన్నారనుకో, ఈయన ఒక రోజు పెడతారు, అది నాకు ఐదు వందల రూపాయలు లాభం వచ్చింది ఈ రోజు అని, ఆయన లేదు నాకు వెయ్యి రూపాయలు లాభం వచ్చింది, అలా ఎవరికాళ్ళు అది మాట్లాడుతూ ఉంటే ఈయన చూసేది ఆనందపడిపోయి దాంట్లో ఇంకా ఇంకా డబ్బులు పెట్టేసి అత్యాశకు పోకుండా మనం ఊరికనే ఎవరో ఫ్రీగా డబ్బులు ఇస్తారంటే వెనకాల వెళ్ళిపోకుండా, టాస్క్ అంటే ఊరికనే ఏదో వాళ్ళు వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చేదానికి ఎదురు మనం ఎందుకు కట్టాలన్న సింపుల్ లాజిక్. లాటరీ తగిలింది, మీరు లక్ష యాభై వేలు కట్టాలి, ఈ ప్రాసెసింగ్ ఫీజు అది ఫీజు అంటే అదేదో అన్నీ మినహాయించుకుని నువ్వే ఈ బాబు అని చెప్పొచ్చు. కానీ అలా చెప్పరు. వీళ్ళు ఎదురు వీళ్ళు పది లక్షలు ఎదురు కడతారు. కోటి రూపాయలు లాటరీ తగిలింది, ఎందుకు కోటి రూపాయలు వచ్చేస్తుంది కదా ఫ్రీగా అనే అత్యాశ. అంతేగాని నేనే నేను ఏంటి నాకు ఎందుకు, నేను ఎక్కడ ఆడాను, నాకు లాటరీ ఎందుకు తగలాలి, అసలు ఆడెవడు లాటరీ ఇచ్చాడా, అట్లాంటి ఒకటి ఉందా లేదా, అది లాఫుల్లా కాదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. సో ఇవన్నీ రెగ్యులర్గా ప్రభుత్వం అవేర్నెస్ కల్పిస్తుంది కదా. ఏం అక్కర్లా, యాక్ట్ చేసే ముందర ఒక పది నిమిషాలు కూర్చుని ప్రశాంతంగా ఆలోచించి చెక్ చేసుకుని ఊరుకునే అసలు ఇతను నాకు డబ్బులు ఎందుకు ఇస్తున్నాడు అని ఒక్క ప్రశ్న అడిగితే ఎవరికాళ్ళు చాలా వరకు సైబర్ ఫ్రాడ్ ఉండదు. ఇప్పుడు సడన్గా ఎవరో వీడియో కాల్ చేసి మేము పోలీసుని ఇది ఇది అని చెప్పి అన్నారనుకో, వాళ్ళకి తెలియాలి కదా లోకల్గా ఒక పోలీస్ స్టేషన్ ఉంది, నన్ను పట్టుకోవాలనుకుంటే లోకల్ పోలీసు వస్తారు, కానీ ఎవడో వీడియో కాల్ చేసి నన్ను ఎందుకు బెదిరిస్తాడు అన్నది. అంతేనే ఏం చేయాలి, లోకల్ పోలీస్ స్టేషన్ రావాలి. సో డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు అని చెప్పి ప్రతి ఎస్పీ కార్యాలయంలోనూ, ప్రతి స్టేషన్లోనూ, ప్రతి వాట్సాప్ గ్రూపుల్లోనూ చాలాసార్లు చెప్తున్నారు కదా. అయినా డిజిటల్ అరెస్ట్ అవుతున్నారంటే So think before you act అన్నది that is a simple concept which can bring drastically down when it comes to social media frauds కానీ క్రైమ్ కానీ. థింక్ బిఫోర్ you act అన్నది ఒకటి ఫాలో అయితే చాలా వరకు సోషల్ మీడియాలో ఇష్యూస్ ఉండవు.